హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది త్రిశూలం అండి. ఇది మనము 916 హాల్మార్క్తో చేసినటువంటి త్రిశూలం ఇది. తర్వాత ఇక్కడ వచ్చేసి మంగళ సూత్రాలు అండి. పుస్తెలు, కొన్ని ప్రాంతాల్లో పుస్తెలు కూడా అంటారండి. ఫ్రెండ్స్, అయితే నన్ను కొంతమంది కస్టమర్స్ అడిగిన ప్రశ్న ఏంటంటే, అన్న మీరు ఈ మధ్య 1 గ్రామ్ Gold కూడా స్టార్ట్ చేశారు కదా, 1 గ్రామ్ Gold కూడా స్టార్ట్ చేశారు కదా, ఆ రెండు కలిపి పెడుతున్నారు, మాకు ఏది ఏంటి అనేది అర్థం అవడం లేదని చెప్పేసి కొంతమంది అడగడం జరిగిందన్నమాట. అయితే ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ అప్లోడ్ చేసే ముందు కింద నేను Gold అయితే Gold అని నేను లెటర్స్తో రాయడం జరుగుతుంది. అలాగే 1 గ్రామ్ Gold అయితే నేను కింద 1 గ్రామ్ Gold అని క్లియర్గా రాయడం జరుగుతుంది. మీరు ప్లీజ్ వీడియో చూసే ముందు కొద్దిగా అదొక్కటి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఈ 1 గ్రామ్ Gold plus నేను మన ఈ 916 Gold కలిపి పెడుతున్నాను కాబట్టి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అలా కన్ఫ్యూజ్ కాకుండా ప్లీజ్ నా మీద మీరేమని అనుకోవచ్చు, నన్ను మీ మిత్రులతో సమానం అనుకొని నా వీడియోస్ చూడండి ప్లీజ్. అలాగే నా వీడియోస్ చూస్తున్నటువంటి, కామెంట్స్ చేస్తున్నటువంటి మిత్రులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మనము వీటి గురించి తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి త్రిశూలం అండి. ఇది ప్యూర్ 916 గోల్డ్తో చేసినటువంటి త్రిశూలం ఇది. అయితే ఇది మామూలుగా చైన్లో వేసుకుంటారండి. అయితే వాళ్ళ దగ్గర ఆల్రెడీ చైన్ ఉంది. అయితే ఆ చైన్లోకి నాకు ఈ సైజు త్రిశూలం చేసి ఇవ్వండి అని చెప్పేసి అడగడం జరిగిందనమాట వాళ్ళు. అయితే ఈ త్రిశూలం యొక్క మోడల్ చూసేసి వాళ్ళు నెట్లో చూసుకున్నారంట. నాకు ఇదే మోడల్ మీరు చేసి ఇవ్వగలుగుతారని చెప్పి నేను అడగడం జరిగింది. నేను తప్పకుండా చేసిస్తానన్నా, కాకపోతే ఒక 10% అలా ఇలా తేడా వస్తుంది, కానీ మ్యాక్సిమం అయితే నీకు వచ్చేస్తుంది అదే మోడల్ అని చెప్పాను. సో వాళ్ళు అనుకున్న మోడల్ కంటే కూడా ఇది కొద్దిగా మంచిగా రావడం జరిగిందండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి దీన్ని వెయిట్ చూద్దాం మనము. వాళ్ళు 5 గ్రామ్స్ చెప్పడం జరిగింది, నాకు కొద్దిగా ఎక్కువైంది. 5 గ్రామ్స్ అనుకున్న దగ్గర 6 గ్రాములన్నర అంటే గ్రామున్నర Gold ఎక్కువైందండి. నేను వాళ్ళకి ముందే ఫోన్ చేసి చెప్పాను, మరి అన్న ఇలా Gold ఎక్కువ అవుతుంది మరి ఏమంటారు, లేదనుకుంటే ఇది కొద్దిగా చిన్న సైజు అవుతుంది, ఈ సైజు కాస్త కొద్దిగా చిన్నగా అవుతుంది ఏమంటారని చెప్పి అడిగాను. వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం లేదన్నా గ్రామున్నర ఎక్కువైనా పర్వాలేదు, నాకు ఇదే సైజు కావాలని చెప్పి అడిగారనమాట. సో నేను అదే సైజ్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇవి పుస్తెలు అండి. వాళ్ళు మనకి 2 గ్రాములకి ఒకటి చేయమని చెప్పారు, 4 గ్రాములలో 2 పుస్తలు చేయమని చెప్పారు. సో నేను అలాగే చేశానండి. ఒకసారి దీన్ని వెయిట్ చూద్దాం మనం. సో మనకి రెండు కలిపి 3 గ్రాముల 960 మిల్లీలు, అంటే 4 గ్రాములకి ఒక 40 మిల్లీగ్రాములు తగ్గిందండి. అది కామన్గా తగ్గుతూ ఉంటుంది, నో ప్రాబ్లం దానివల్ల. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను చేసినటువంటి ఈ వర్క్ మీకు ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నా యొక్క నేను అప్లోడ్ చేస్తున్నటువంటి వీడియోస్ ప్రతి ఒక్కరూ చూస్తూ దానికి కామెంట్స్ చేస్తున్నటువంటి మిత్రులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను పేరు పేరున. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే మీ అభిమానం ఇప్పటికీ నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను ఈ Gold వర్క్తో పాటు 1 గ్రామ్ Gold items కూడా పెడతానండి. నా దగ్గరికి కొత్త కొత్త ఐటమ్స్ వచ్చినప్పుడు కంపల్సరీ వీడియోలో పెడతాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే జీడిమెట్లోకి దగ్గరలో ఉన్న వాళ్ళైతే నాకు కాల్ చేసి డైరెక్ట్ మా షాప్కు రావచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.